హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే నేను మా అమ్మ మా నానమ్మ కలిసి పనగంటాకు వేపుడైతే చేస్తున్నాము. పనగంటాకు వేపుడు ఎట్లా చేసుకోవాలంటే,
మేమైతే పనగంటాకుని 3 కట్టలు అయితే తీసుకున్నాము. ఆకును శుభ్రంగా కడుక్కొని నీళ్లు వడపోయేంత వరకు బాగా శుభ్రం చేసుకొని తర్వాత పనగంటాకును కొంచెం కొంచెంగా తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుంటే వేపుడు చాలా బాగుంటుంది. మొత్తం పనగంటాకుని కట్ చేసుకోవటం అయిపోయింది. కట్ చేసుకున్న దాని మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టి దాంట్లో కట్ చేసుకున్న పనగంటాకును వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని నీళ్ళు లేకుండా మూత పెట్టుకొని పనగంటాకును ఉడకపెట్టుకోవాలి. తర్వాత మూత తీసి పనగంటాకును నీట్గా కలిపెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకొని కొంచెంసేపు ఉడకపెట్టుకోవాలి. తర్వాత మూత తీసి ఉడికిందే లేదా చెక్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక పాన్లోకి కందిపప్పును తీసుకుని 2-3 సార్లు నీట్గా శుభ్రం చేసుకోవాలి. తర్వాత కడుక్కున్న కందిపప్పును స్టవ్ మీద పెట్టుకొని తగినంత నీళ్ళు పోసుకొని నీట్గా ఉడకపెట్టుకోవాలి. కందిపప్పు బాగా నీట్గా నీళ్ళు లేకుండా బాగా ఉడికిపోయేంత వరకు ఉడకపెట్టుకోవాలి. తర్వాత కందిపప్పు ఉడికిపోయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న పనగంటాకును వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత 1-2 సార్లు నీట్గా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత పనగంటాకు నీట్గా ఉడికిపోయింది, పక్కన పెట్టుకోవాలి. తర్వాత పనగంటాకు వేపుడు ఎలా చేయాలంటే స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకొని 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత తెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి వేగిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చెనపప్పు, కొంచెం మినప్పప్పు వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తగినంత కారం వేసుకుని తర్వాత మనము ఉడకపెట్టుకున్న పనగంటాకు కందిపప్పుని రెండు బాగా వేసి బాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకుని, సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత బాగా నీట్గా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఉడికిపోయిన పనగంటాకు వేపుడిని ఒక బౌల్లోకి తీసుకుంటాం. తీసుకొని తర్వాత ఇంద్రావతి టేస్ట్ ఎలా ఉందో చెక్ చేసి చెప్తుంది.
సో ఇప్పుడైతే కలుపుకుంటున్నాను. చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.